Hi hello welcome back to our channel. So ఈరోజు డే టూ అనమాట.
మార్నింగ్ టిఫిన్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారు అనమాట. సో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉగ్రాని చేస్తున్నట్టున్నారు. అండ్ ఆఫ్టర్నూన్ కర్రీకి కూడా ఇప్పుడే కోసేసుకుంటున్నారు అనమాట. ఆఫ్టర్నూన్ కోసం కూడా ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇలాంటి ప్లేస్ అంటే అంత స్పేస్గా ఉన్న ప్లేస్ దొరుకుతుందో లేదో అని చెప్పేసి ఆఫ్టర్నూన్కి కూడా ఫుడ్ ఇక్కడే ప్రిపేర్ చేశారు. మొత్తానికి అయితే ఇప్పుడు మాకు ఫుడ్ అయిపోయింది, ఇంకా టిఫిన్ చేసేసేయడమే. సో టిఫిన్ వచ్చేసి ఉగ్రాని, బజ్జీ అండ్ పుట్నాల పొడి పెట్టిరనమాట. సో అందరం అయితే టిఫిన్ అయితే ఎంచక్క చేసేసాం. టిఫిన్ కూడా చాలా బాగుంది, వీళ్ళు చాలా బాగా చేశారనమాట.
ఇంకా బస్లోనే ఉన్నాం మేము. ఇప్పటికీ దాదాపు six to seven eight hours అవుతుంది ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయినాం. వాష్రూమ్లే ఏం లేదనమాట. తిన్నాం ఆఫ్టర్నూన్ అంటే ఇంకా బస్లోనే ఉన్నాం, కిందికి కూడా దిగలేదు. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ఒకసారి ట్రాఫిక్ అంతా ఎంత ఉందో అసలు. మేము ఫ్లైఓవర్ ఎక్కినాం. ఆ ఫ్లైఓవర్ టూ కిలోమీటర్స్ ఉంటుందేమో. ఆ ఫ్లైఓవర్ మాకు దిగనికనే ఇప్పుడు సిక్స్ అవర్స్ అవుతుంది. సో ఒకసారి ట్రాఫిక్ అయితే చూపిస్తా చూడండి.
పోరా నువ్వు పోరా నువ్వు పోరా నువ్వు నువ్వు రోపు రోపు కడదాం పైన పైన రోపు కడదాం.
ఎక్కడ వాళ్ళు అక్కడ చూమ్ చామ్ అని చెప్పి ఎవరి క్యాబిన్లో వాళ్ళే ఉండిపోయారు. పాపం అసలు ఎక్కడికి వెళ్ళడానికి కూడా రావట్లేదు అనమాట. మొత్తం క్యాబిన్లోనే ఉండిపోయినాం మేము ఈరోజు six to seven eight hours. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా?
టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా బస్లోనే ఉన్నాం. అసలు ఎక్కడ సాగట్లేదు. ఎంత ట్రాఫిక్ ఉందంటే యాక్చువల్గా ఒక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉందన్నమాట. ఒక్కరోజు ట్రాఫిక్ ఉంటుంది, ఒకరోజు ట్రాఫిక్ ఉండట్లేదు. సో అట్లా కొంచెం మిస్అండర్స్టాండింగ్లో వచ్చి కొందరు ట్రాఫిక్ ఉన్నప్పుడు తీస్తున్నారు, కొందరు ట్రాఫిక్ లేనప్పుడు తీస్తున్నారు. కాబట్టి అట్లా అట్లా కొంచెం గందరగోళం అవుతుందన్నమాట. ఈరోజు అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. నిజంగా ట్రాఫిక్లో ఇరుక్కున్నామని చెప్తున్నా కదా. మేమైతే తింటున్నాం, పడుకుంటున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, ఇదే అయిపోయింది ఈరోజు అంతా. సో ట్రాఫిక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ఉంది మనకి. బస్సు కొంచెం బి కదులుతలేదు, ఇంత కూడా కదులుతలేదు, గంటకి ఇంత కూడా కదులుతలేదు. చాలా అంటే చాలా ఇరిటేషన్ వస్తుంది. మాదంటే పక్కన పెట్టు, మా బస్సులో ఇంకా ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లుందో ఏమో అసలు.
వీళ్ళకి పాపం ఏం చేయాలో అర్థం కాక బస్సు దిగి వాళ్ళ బస్సు ఎక్కడనో ఉంది. సో ఇట్లా కూర్చున్నారనమాట బయటకు వచ్చి. అంటే బస్సులో చాలా ఉబ్బరిస్తుంది కొందరికి, ఏసీ వేసుకుంటే టాయిలెట్ ప్రాబ్లం అట్లా అయిపోతుంది అనమాట. అంటే మనకి జర్నీ టైమే చాలా టైం పడుతుంది. కిలోమీటర్ కిలోమీటరే మనకి సిక్స్ అవర్స్ అయిపోయింది ఒక కిలోమీటర్ దాటడానికనే. ఎప్పుడు ఫ్లైఓవర్ దిగుతున్నాం చూడండి. టైం టెన్ అవుతుంది ఇప్పుడు. మాకు ఈ నైట్ తిండిలే ఏం లే, ఆఫ్టర్నూన్ తిన్నదే.
ప్రజెంట్ అయితే ప్రయాగ్రాజ్లో ఈ సిచ్యువేషన్ ఉందన్నమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ వెంట వెంటనే వీడియోలు వస్తుంటాయి, తప్పకుండా చూడండి. బాయ్. మా పరిస్థితి ఇంకా ఎట్లుందో మాకే తెలియదు. బస్సు దిగితే కానీ ఏం చేయాలి ఏందనేది మాకు తెలియదు అనమాట. So bye.